ఒక విషయాన్ని మీకు చెప్తాను. నిజంగా ఈ సందేశం విన్న తర్వాత మీరు మనసు పెట్టి వింటే ఆశ్చర్యపోతారు. నిజం, యేసుక్రీస్తు ప్రభులు వారు స్వస్థతలు చేశారు, అద్భుతాలు చేశారు, మహత్కార్యములు చేశారు, సూచక క్రియలు చేశారు. ఇప్పుడు చదువుదాం మత్తయి సువార్త 24వ అధ్యాయం 24వ వచనం. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపుచ్చుటకై గొప్ప సూచక క్రియలు మహత్కార్యములు కనపరచెదరు. ఎవరు చేస్తున్నారు ఈ పనులు అంటే అబద్ధపు ప్రవక్తలు, అబద్ధపు క్రీస్తులు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం, ఏర్పరచబడిన వారు, సెలెక్ట్ అయిన వారు. దేనికి సెలెక్ట్ అయ్యారండి? పరలోకానికి వెళ్ళటానికి వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. పరలోకానికి వెళ్ళటానికి సెలెక్ట్ అయిన వారిని సైతం కూడా వీరు మోసం చేసి వెనక్కి లాగుతారంట. ఏం చేస్తారండి మోసం చేయడానికి అంటే అద్భుతములు, మహత్కార్యములు, సూచక క్రియలు చేస్తారు. నిజం, సాతానికి కూడా అద్భుతాలు, స్వస్థతలు, ఏమండి మహత్కార్యములు చేసే శక్తి ఉంది. దానికి కూడా ఉంది, ఖచ్చితంగా ఉంది. దేవుడే దానికి అలాంటిది ఒక మనస్సును లేదా అలాంటి ఒక శక్తిని ఇచ్చాడు. ఎందుకు తెలుసా? దేవుడా అంట దేవుడు నమ్మేవారు ఎంతమంది, కేవలం దేవుడిచ్చే ఆశీర్వాదాలు దీవెనల కోసం దేవుని నమ్మేవాళ్ళు ఎంతమంది అనే దాన్ని తేల్చేయడానికి సాతానుకు దేవుడే అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యములు చేసే శక్తిని ఇచ్చాడు. జరగడం అని నేను అనట్లే, కొన్ని కొన్ని చోట్ల జరుగుతుంది, కొన్ని కొన్ని చోట్ల జరగడం లేదు. మీరు అనొచ్చు, ఏమండి దేవుడే ఈ యొక్క ప్రవక్తలకు, అబద్ధ ప్రవక్తలు అనబడుతున్న వారికి ఇలాంటి స్వస్థతలు, అద్భుతాలు, మహత్కార్యములు చేసే శక్తిని ఇచ్చాడని మీరు ఎలా చెప్తారు? ఏ వాక్యాధారం ఉందని మీరు అడిగితే, ఏ వాక్యాధారం లేకుండా నేను ఎప్పుడు ఏది మాట్లాడను. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము, సారీ 16వ అధ్యాయము 14వ వచనము, 16వ అధ్యాయం 14వ వచనం అంతకంటే ముందు నుండి, అవి సూచనలు చేయునట్టి దయ్యముల ఆత్మలే. సూచనలు చేస్తున్నాయి కానీ ఏ ఆత్మలు? అవి సూచనలు చేయనట్టి దయ్యముల ఆత్మలే. చూడండి, ఈ యొక్క అంత్యకాలములలో మిమ్మల్ని అందరినీ మోసం చేయడానికి, మిమ్మల్ని అందరినీ కాదు యావత్ క్రైస్తవ్యాన్ని మోసం చేయడానికి చాలామంది చాలా రకములైనటువంటి కుట్రలు సాతాను ద్వారా చేస్తారు. సాతానుకు అలాంటి శక్తి ఇవ్వబడింది. ఎందుకు తెలుసా? మీరు ఒకటి గమనించండి, మీరు ఎవరిని ఎక్కువ ఇష్టపడతారు, ఎవరిని ఎక్కువ ప్రేమిస్తారు? అవసరాల కోసం వచ్చేవారినా లేదా మీరు బాగుండాలని కోరుకునేవారినా?
మీరు కావాలని కోరుకునే వారిని మీరు ఇష్టపడతారా? మీ ద్వారా అవసరాలు తీరుతున్నాయి కాబట్టి అలాగొచ్చినటువంటి ప్రేమ మీరు నిజమనుకుంటారా? లేదు, మీరు కావాలనుకున్న వారే మీకు ఇష్టం. అలాగే దేవుడు కూడా తన్ను కావాలనుకున్న వారు ఎవరు, తనిచ్చే ఆశీర్వాదాలు దీవెనలు మాత్రమే కావాలనుకున్న వారు ఎవరు అనేది తేల్చడానికి ఈ చివరి కాలములలో అనేక మంది ప్రవక్తలు అనబడుతున్న వారికి ఏమిచ్చాడో తెలుసా? సూచనలు అద్భుతాలు చేసేటువంటి ఒక దురాత్మ యొక్క శక్తినిచ్చాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఏమంటే చేస్తారా వాళ్ళు? చేస్తారు. చూద్దాం. వారికి ఆత్మ ఇవ్వబడింది కదా, దురాత్మల సూచనలు చేసేటువంటి ఆ యొక్క ఆత్మ ఇవ్వబడింది కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 13వ వచనం. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 13వ వచనం. అది ఆకాశం నుండి భూమి మీదికి మనుషుడి ఎదుట అగ్ని దిగవచ్చునట్టుగా గొప్ప సూచనలు చేయుచున్నది. అది ఏం చేస్తుంది తెలుసండి? అంటే దురాత్మ ఏం చేస్తుందంటే, లేదా ప్రవక్తలు ఏం చేస్తున్నారంటే, ఆకాశం నుండి భూమి మీదకి ఏం రప్పిస్తున్నారంట? నిజం. అలా రప్పిస్తే మనం ఏమనుకుంటాము? ఏసయ్యే కదండి, యేసు ప్రభులకు కాకపోతే ఇంకెవరికి ఉందండి ఆ శక్తి? యేసు ప్రభుల వరకే ఉంది కదా ఆ శక్తి, లేకపోతే సాతానికి ఆ శక్తి లేదు కదా? లేదు లేదు, సాతానికి కూడా ఆ శక్తి ఇవ్వబడింది. ఆ యొక్క గ్రద్దలను కనిపెట్టడానికి సాతానికి కూడా దేవుడు ఆ యొక్క శక్తిని ఇచ్చాడు. ఆ శక్తి ఏం చేస్తుందంటే ఆకాశం నుండి ఏం రప్పిస్తుందంట? అగ్నిని రప్పిస్తుంది. మనం ఏమనుకుంటాం? నిజంగా దేవుడే చేసేమని అనుకుంటాం. అలాగ అనుకోవద్దని దేవుడు ముందుగా రాయించాడు. అలాగ అనుకోవద్దని దేవుడు ముందుగా రాయించాడు. ఆకాశం నుండి అగ్నిని రప్పిస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2, 13వ అధ్యాయం 15 వచనం. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్లు ఆ మృగము యొక్క చెయ్యి చెయ్యి ఆ మృగము యొక్క ప్రతిమకు చాలు. ఇక్కడ మనం ఒకటి గమనిస్తే మొదటిగా ఆ యొక్క అంటే మృగము అని బైబిల్లో ప్రకటన గ్రంథంలో రాయబడింది. మృగము అంటే మృగము కాదు, మనిషి మనిషి. కానీ ప్రకటన గ్రంథాన్ని రూపక అలంకారములో రాశారు. క్రూర మృగము లేదా ఇలాంటి కొన్ని కొన్ని ప్రకటన గ్రంథములు ఎక్కువ మనకు కనబడుతుంటాయి. అవి మృగాలంటే అంత్యక్రీస్తు మృగములా వస్తాడని వాక్యం చెప్పింది, అంత్యక్రీస్తు కొమ్ములు ఉంటాయని వాక్యం చెప్పింది. అంటే అలా వస్తాడనా? కాదు కాదు, మనిషే. కానీ వాడి మనసు ఎలా ఉంటుందంటే క్రూరత్వము కలిగినటువంటి ఒక మృగములాగా ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క మనిషి ఏం చేస్తున్నాడంటే ఆకాశము నుండి అగ్నిని రప్పించాడు.
మనం ఏమనుకుంటాం? అది దేవుని శక్తి అనుకుంటాం కదా. సెకండ్, ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే ఒక ప్రతిమను చేశాడు, ఒక బొమ్మను చేశాడు. ఆ బొమ్మ మాట్లాడేటట్టుగా చేస్తున్నాడు. ఆ బొమ్మ మాట్లాడుతుంది. అప్పుడు మనం ఏమనుకుంటాం? ఇది దేవుని శక్తి కానీ మానవ శక్తి కాదని మనం అనుకుంటాం. మనల్ని మోసం చేయడానికి వాడు అలాంటివి చేస్తాడు. ఆడు మనల్ని మోసం చేసి నిజమైన క్రైస్తవులను, అవసరాల కోసం నమ్మిన క్రైస్తవులను తెలుసుకోవడం కోసమే ఆ సాతానుకు లేదా ఆ సాతాను యొక్క దూతలకు లేదా ఆ మనుషులకు దేవుడు ఆ యొక్క ఆత్మనిచ్చాడు. అర్థమైతే గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. కల్తీ ఎవరు, నిజమైన వారు ఎవరు? ప్రభువా నువ్వే కావాలి అని దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి అంటు కట్టుకుని బ్రతుకుతున్న వారు ఎంతమంది? లేదు, దేవుడు ఏదో ఇస్తాడు, అప్పులు తీరుస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు అని అవసరాల కోసమే వచ్చేవారు ఎంతమంది అని తేల్చేయడానికి సాతాను యొక్క ప్రవక్తలకు దేవుడు ఇచ్చిన శక్తి ఇది. అందుకే వారు ఆకాశం నుండి ఏం రప్పిస్తున్నారు? వాక్యంలో ఉందా లేదా? క్లియర్గా రాయబడింది. ఆకాశం నుండి అతను అగ్ని రప్పిస్తున్నాడంట. మనం ఏమనుకుంటే ఇది దేవుని శక్తి అనుకుంటాం. ఆడు బొమ్మ పెట్టి దాన్ని మాట్లాడిస్తున్నాడంట. అది దేవుని శక్తి కానీ మానవుడికి శక్తి కాదు కదా అనుకుంటాం. నిజమే, అది మానవుని శక్తిని కాదు, దేవుని శక్తి కాదు, అది దయ్యము యొక్క శక్తి. గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్దాము. మత్తయి సువార్త 7వ అధ్యాయం 22వ వచనం. ఇప్పుడు చాలా మంది స్వస్థతలు అంటూ, అద్భుతాలు అంటూ, ఆశ్చర్యాలు, అమ్మో ఇన్ని చేసేస్తాను అన్ని చేసేస్తాను అని చెప్పుకున్నారు కదా చాలా మంది. అలాంటి వారందరూ ఒకరోజు యేసు ప్రభు దగ్గరికి వస్తారు. దేవుని ఆత్మ చేత కాకుండా సాతాను ఆత్మ చేత సూచక క్రియలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేసి దేవుని దగ్గరికి నడిపించాల్సినటువంటి సంఘాన్ని, దేవుని పరలోక రాజ్యానికి చేర్చాల్సినటువంటి సంఘాన్ని కేవలం ఆశీర్వాదాలు, దీవెనలు అంటూ జోకు పెట్టేసి చేయాల్సిన భక్తి చేయనివ్వకుండా ఆపేస్తున్నటువంటి యొక్క అబద్ధ ప్రవక్తలందరూ కూడా ఒకరోజు యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఇలా అంటారు. ఏమని తెలుసా? మత్తయి సువార్త 7వ అధ్యాయం 22వ వచనము. ఆ దినమందు అనగా రాకడ దినమందు అనేకులు యేసు ప్రభుల వారిని చూచి, ప్రభువా, చూడండి ఇది చాలా ఇంపార్టెంట్ వచనం, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. వచ్చారు. ఎవరు వచ్చారు? ఈరోజు ఇప్పుడు చాలా మంది స్వస్థతలు అద్భుతాలు చేస్తున్నాం అనుకుంటున్న వాళ్ళందరూ రానున్న రోజుల్లో ఆకాశం నుండి అగ్ని దింపి, అంటే ఇప్పుడు చేస్తున్న చాలా స్వస్థతలు కొన్ని కల్తీ ఉన్నాయి, కొన్ని నిజమైన ఉన్నాయి అనుకోండి. అయితే ఈ బ్యాచ్ అంతా రానున్న రోజుల్లో ఇంకా అద్భుతాలు జరుగుతాయి. ఎలాంటి అద్భుతాలు అంటే చనిపోయిన వారు లేపబడతారు, ఆకాశం నుండి అగ్ని వస్తుంది, బొమ్మలను చేసి దాంతో మాట్లాడిస్తారు. ఇలాంటి అద్భుతాలు చేసేవారు ఇప్పుడు చేస్తున్నవారు వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వస్తారంట. వచ్చి అంటారు, ఏమని తెలుసా? ప్రభువా మేము నీ నామమున, యేసు నామములు అంటారు చూసారా, ఏమంటారు? ప్రభువా మేము నీ నామమునే వెళ్ళగొట్టాం కదా, In the name of Jesus Christ అంటారు ఇంగ్లీష్ వాళ్ళు అయితే. తెలుగు వాళ్ళు అయితే యేసు నామములు అంటారు కదా. ఈ బ్యాచ్ అంతా వచ్చి అంటది, ప్రభువా నీ నామమునే కదా మేము వెళ్ళగొట్టాము. చాలా మంది ఈరోజు ప్రవక్తలు అనబడుతున్న వారికి, చాలా మంది ఇప్పుడు అద్భుతాలు చేస్తున్న వారికి కూడా తెలియని విషయం ఏంటంటే, వారిని దేవుడు కాడు వాడుకుంటుంటారు సాతాని. అది తెలియక వారు అలా ప్రవర్తిస్తున్నారు. ఒకరోజు వస్తారు, మేము దేవుని సేవ చేస్తున్నాం అనుకుంటారు, దేవుని వల్ల ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి అనుకుంటారు. లేదు లేదు, వీళ్ళందరూ ఒకరోజు రాకడ తర్వాత యేసు ప్రభులు వారి దగ్గరికి వచ్చిన తర్వాత అంటారు, ప్రభువా నీ నామమున మేము ప్రవచించాం కదా, చెప్పాము, ప్రవచనాలు చెప్పి మాకు నెరవేరాయి. సెకండ్, నీ నామమునే కదా, సాతానుగాడు నామము కాదు, యేసు నామములని నీ నామమునే మేమేం చేశాము? దయ్యములను వెళ్ళగొట్టాం, దయ్యాలు వెళ్ళిపోయినాయి కదా ప్రభువా. నీ పేరు పెడితే దయ్యాలు వెళ్ళిపోయినాయి కదా, నీ పేరు ద్వారా మేము యొక్క సూచక క్రియలు మహత్కార్యములు చేశాం కదా. తర్వాత నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. వీళ్ళందరూ వచ్చి ప్రభుతో అంటారట, నీ నామమునే చేశాం ప్రభు, అద్భుతాలు చేశాం, ప్రవచనాలు చెప్పాము, సూచక క్రియలు చేసాము, దయ్యాలను వెళ్ళగొట్టాము, ఇన్ని చేశాం కదా ప్రభువా అన్నప్పుడు యేసు ప్రభులు వారు ఏమంటున్నారు చూడండి వాళ్ళతోటి. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, మీరు ఎవరు నాకు తెలియదురా బాబు అన్నాడు దేవుడు. దేవుడు అలాంటి వారందరితో ఏమన్నాడు తెలుసా? మీరెవరు నాకు తెలీదు. అదేంటండి ఒకసారి ఇక్కడ ఒక లాజిక్ ఆలోచించండి మీరు. దేవుడు అబద్ధం ఆడుతున్నాడా? వాళ్ళు దయ్యాలను వెళ్ళగొట్టింది యేసునామములోనే, వారు అద్భుతాలు చేసింది యేసునామములోనే, వారు స్వస్థతలు చేసింది యేసునామములోనే, వారు ప్రవచనములు చెప్పింది యేసునామములోనే. వీళ్ళందరూ వచ్చి యేసు ప్రభుల దగ్గర మేము ఇలా చేశాం కదా ప్రభు అంటే, యేసు ప్రభులు వారు ఏమంటున్నారంటే, మీరెవరు నాకు ఎందుకు తెలుసా? వారు ఉచ్చరించడం యేసు నామముతోనే ఉచ్చరించారు, వారు పోగొట్టడం యేసు నామముతోనే పోగొట్టారు. కానీ వారిని వాడుకున్నది దేవుని శక్తి కాదు, దయ్యము శక్తి. అందుకన్నాడు ఆయన, మీరెవరు నాకు తెలీదు. వెళ్ళగొట్టారా? వెళ్ళగొడుతున్నామన్నారా? అంటే జరిగాయా జరగలేదు వారి ద్వారా? చెప్పాలి దయచేసి. జరిగాయి కదా. దయ్యాలు వెళ్ళగొట్టాము అన్నారు అంటే వెళ్ళగొట్టారు వాళ్ళు. ప్రవచనాలు చెప్పామన్నారంటే ప్రవచనాలు చెప్పారు, అవి జరిగాయి. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక క్రియలు చేసామన్నారు, అవి జరిగాయి. మరి ఎందుకు యేసు క్రీస్తు ప్రభులు వారు మీరెవరు నాకు తెలియదు అన్నారంటే, కేవలం ఒకటి ఒకటి ప్రియులరా, నేను ఇందా చెప్పింది చూసారా, సూచక క్రియలు చేసి ఒక దురాత్మ శక్తి వారికి ఇవ్వబడింది. అందుకే వారు ఏదైనా చేస్తారు. నేను చెప్తున్నాను కదా, రానున్న రోజులు మీరు చూస్తున్నాను ప్రియులరా, ఆకాశం నుండి అగ్ని రప్పిస్తారు చాలామంది సేవకులు. సెకండ్, చనిపోయిన వారిని సైతం మందిరాలన్నీ ఖాళీ అయిపోతాయి ప్రియులరా. నిజం చెప్తున్నాను, దేవుడు అని దేవుని కోసం పరలోకం కోసం ఆశ పడేవారు మాత్రమే సత్యవాక్యం ఎక్కడుందో వెతుక్కుని అక్కడికి వస్తారు. ఇప్పుడు ఇంకా మనం కొన్ని కొన్నిసార్లు చాలా సంఘ సేవకులు బాధపడుతుంటారు, ఏమండి మా సంఘానికి 10 మంది వస్తున్నారు, 20 మంది వస్తున్నారు. నేను చెప్పనా, ఇంకొన్ని రోజులు ఆగితే ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు మాత్రమే వస్తారు. మిగతా బ్యాచ్ ఎంత ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎక్కడికి వెళ్ళిపోయింది?
పీనుగు దగ్గరికి వెళ్ళిపోయింది. గట్టిగా స్తోత్రం చెప్దాం. పీనుగు దగ్గరికి గ్రద్దలు ఎలాగైతే వెళ్ళిపోయాయి అలాగా. నేను చెప్తుంది అబద్ధం అయితే కాదు ప్రియులారా, రాసి పెట్టుకోండి ఎక్కడన్నా సరే. చేసిన వారు యేసునామములో ఆశ్చర్యకార్యాలు చేసిన వారు యేసు ప్రభు తిరిగి వస్తే ఆయన ఏమన్నాడు? మీరెవరు నాకు తెలియదు అన్నాడు. ఎందుకన్నాడు? చేసింది దేవుని శక్తితో కాదు, చేసింది సాతాను అంత్యకాలపు దయ్యపు శక్తితో. రైట్. దేవుడు మనం దేవుణ్ణి నమ్మటానికి స్వస్థతలు చేస్తాడు. కానీ మనము బ్రతకాల్సింది స్వస్థతలు, దీవెనలు, ఆశీర్వాదాల కోసం మాత్రమే కాదు ప్రియులారా. దయ్యములు వెళ్ళగొట్టారు వాళ్ళు, ఆకాశం నుండి అగ్ని రప్పిస్తున్నారు, ప్రతిమను మాట్లాడిస్తున్నారు. మన విషయంలో కూడా కొన్ని కొన్ని పోతా ఉంటాయి, పోవని అని చెప్పట్లే. కానీ అది దేవుని శక్తి వలన జరుగుతున్నవి కాదు, సాతాను శక్తి వలన జరుగుతున్న పనులు. ఇంకా మీకు నమ్మశక్యం కాకపోతే, ఇంకా మీకు నమ్మకం కాకపోతే చివరగా ఒక వచనం చదివి వినిపిస్తాను, ఇంకా తర్వాత మీ ఇష్టం. ఒక చిన్న చివరి వచనము, ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయము మొదటి వచనం. ఇది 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 విన్న తర్వాత మీకు ఇంకా క్లారిటీ రాకపోతే ఇంకా మీరే దేవుని దగ్గర ప్రార్థన చేసి కనిపెట్టి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. 13వ అధ్యాయము మొదటి నుంచి, ప్రవక్తే కానీ ప్రవక్తలే కానీ కలలు కనేవాడు కానీ నీ మధ్య లేచి ఒక సూచక క్రియ అయినను మహత్కార్యమైనను చేసి, మూడో వచనము, అతడు నీతో చెప్పిన సూచక క్రియ గాని మహత్కార్యము గాని సంభవించినను. చూడండి, ఆ ప్రవక్త నీతో చెప్పినది సంభవించినను అంటే అర్థం ఏంటి? జరిగినను. బైబిల్ చెప్తుంది జరుగుతాయా? జరుగుతాయి. ఎందుకంటే సాతాను శక్తి ద్వారా జరుగుతాయి. అందుకే అన్నాడు అక్కడ జరిగినను జరిగినను అతడు నీతో చెప్పిన సూచక క్రియ అంటే ఒక స్వస్థత కానీ, ఒక దయ్యం వెళ్ళిపోవడం కానీ, ఒక అద్భుతం కానీ, ఒక చచ్చులను బ్రతకడం కానీ ఏదైనా సరే జరిగినను సంభవించినను మహత్కార్యము కానీ ఏదైనా సరే సంభవించినను జరిగినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని మాటలను వినకూడదు. క్లియర్. జరిగినా కూడా ఏమన్నాడు? జరిగినా కూడా నమ్మకూడదు, జరిగినా కూడా వెళ్ళకూడదు. Because అది దేవుని శక్తి ద్వారా జరుగుతున్నవి కాదు. క్రైస్తవులను పరలోకానికి వెళ్ళనివ్వకుండా అడ్డు వేసిస్తున్నటువంటి సాతాను సూచిక క్రియలు అనే బంధకాలు ప్రియులరా. అందుకే అక్కడ అంత స్పష్టంగా రాశాడు. అక్కడ ఏమన్నాడు? కలలు కనువాడు మీ మధ్యన లేచి ఒకవేళ జరిగినా సంభవించినా ఆ ప్రవక్త మాటలు కలలు కనువాని మాటలను వినకూడదు. ఏలనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతో మీ పూర్ణాత్మతో ప్రేమించుచున్నారో లేదో పరీక్షించుకొనుటకు. ఇది మెయిన్ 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 పాయింట్ ఇది. చూడండి, పరీక్షించుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎందుకు జరిగినాయో తెలుసా అవన్నీ? దేవుడు పరీక్షిస్తున్నాడంట. అక్కడే వచ్చిన నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నాకు సమయం లేదు. ఒక విషయాన్ని ఒక వచనాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే దానికి ఒక ఉదాహరణ చెప్పాలి. ఆ చెప్పాలంటే మళ్ళీ టైం పడుతుంది. అందుకే వచనాన్ని చదువుతున్నాను. మీరు వచనాన్ని చదివినా కూడా మీకు అర్థమైపోతుంది. అక్కడ ఏమన్నాడంటే, జరుగుతాయి, జరిగిన ప్రవక్తల మాటలు, కలల మాటలు మీరు వినొద్దు. మీరు యెహోవాను అంటే దేవుణ్ణి పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో ప్రేమించుచున్నారో లేదో తెలుసుకోవటానికి మీ దేవుడైన యెహోవా పరీక్షిస్తున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం. దేవుడే పరీక్షిస్తున్నాడు అంత్యకాలంలో చాలా మందిని. నిజం ప్రియులారా, దేవుడే పరీక్షిస్తున్నాడు. ఎవరు ఆశీర్వాదాల కోసం వస్తున్నారు, ఎవరు నా కోసం వస్తున్నారు, ఎవరు నా దీవెనల కోసం వస్తున్నారు, నేను కావాలని ఎంతమంది వస్తున్నారు, నేను ఇచ్చే వాటికి ఆశపడి ఎంతమంది వస్తున్నారు అనేది దేవుడు తేల్చేయడానికి, మిగతా ఆయన కావాలని కోరుకున్న వారికి పరలోకానికి ఇవ్వడానికి, ఆయన వద్దు, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు దీవెనలు అవే కావాలి అని ఎంతసేపు వాటి వెనకాల పీనుగు దగ్గరికి గ్రద్దలు ఎగురుతూ వెళ్ళినట్లు ఎవరైతే వెళ్తారో వాళ్ళందరినీ వేరు చేసేసి వీళ్ళకి పరలోక రాజ్యానికి ఇవ్వటానికి ఎండ్ డేస్లు అంత్యకాలంలో దేవుడే అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయిస్తున్నాడు. చాలామంది అంటున్నారు మరి జరుగుతున్నాయి కదండి. నాతో కూడా చాలామంది అన్నారు, ఏమన్నా మీరు అటు మీ నమ్మరు కానీ, అటు నమ్మరు మీరు, కానీ మరి జరుగుతున్నాయి కదా, ఎలా జరుగుతున్నాయండి మరి? దేవుడు లేకపోతే ఎలా జరుగుతాయి? ఇదిగో ఇందుకు జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయి? ఇక్కడ ఆల్రెడీ చెప్పేశాడు ఆయన, జరుగుతాయి, సంభవించినా మీరేం చేయకూడదు, నమ్మొద్దు. కాబట్టి గమనించండి ప్రియులారా, చాలా అంత్యకాలపు దినములలో మనం ఉన్నాం. కనుక మనం ఎప్పుడు కూడా ఆశీర్వాదాలు దీవెనలు అవన్నీ కోరొద్దు అన్నట్లే. మనం మన దేవుని కాకపోతే ఎవరిని అడుగుతాం చెప్పండి? మనకు ఎవరు ఇవ్వాలి? ఇస్తే ఆయన్ని అడుగుతాం, ఆయన ఇస్తాడు, ఎవరని కాదు. కానీ అవే మనకి ప్రాథమికమైనటువంటి ప్రాముఖ్యత దేవుని విషయంలో కాకూడదు. ఉదాహరణకు మీకు ఇంకా అర్థమయ్యే భాష చెప్పాలంటే, మీ పిల్లల్ని మీరు స్కూల్లో జాయిన్ చేశారు, మీ పిల్లవాడిని మీరు ఏం చేశారు? స్కూల్లో జాయిన్ చేశారు. ఆడ అంగన్వాడికి వెళ్ళినప్పుడు మీరు ఆడికి బొమ్మలు కొనిచ్చారు, అన్నీ కొనిచ్చారు. అవి ఆశీర్వాదాలు అనుకుందాం కాసేపు, అవి బొమ్మలు కొనిచ్చారు. వీడు 5వ తరగతికి వెళ్ళినా కూడా ఇంకా కోర్లు అయ్యి అన్నాడు అనుకోండి, మీరు ఆడికి ఇస్తారు ఎవరా? పోయిన వచ్చారు అనుకుందాం 5వ తరగతిలో, అరే నువ్వు ఈ వయసులో నువ్వు అడగకూడదురా, బొమ్మలు అడగకూడదు, నువ్వు చదువుకోవాలని చెప్తారు చెప్పరా? చెప్తారు. 5 సంవత్సరాలు కాస్త 10 సంవత్సరాలు వచ్చింది, ఇంకా ఆడు మిమ్మల్ని ఐకోను కోర్లు కొను, రిమోట్ కోర్లు కొను, ఈ బొమ్మలు కొను, ఐకోను అన్నాడు అనుకోండి, మీరు బాధపడతారు, సంతోషపడతారా? ఎందుకంటే వాడు స్కూల్కి వెళ్ళేంత వరకే బొమ్మలు, స్టార్టింగ్లోనే స్కూల్కి వెళ్ళేంతనే గనక ఆడికి చదువులు చెప్తే ఆడు వెళ్తాడా మరలా? మనోళ్ళు బొమ్మలు ఇస్తేనే వెళ్ళరు కదా. ఇప్పుడు టీవీలు కూడా పెడుతున్నారంట, స్క్రీన్లు ఇవన్నీ పెడుతున్నారు. ఎందుకు?
అటు రావాలి, అటు రావాలి. వీడు 10వ తరగతి వెళ్ళిన తర్వాత కూడా మేడంని నాకు అయ్యట్టండి ఇయ్యట్టండి అయ్యివ్వండి అన్నాడు అనుకో, మేడం ఏమంటది? తిడుతుందా? తిడుతుందా? ఎందుకంటే అవి జాయిన్ అయ్యేంత వరకే. తర్వాత వీడి దృష్టి దేని మీద పడిపోవాలి? చదువు మీద పడిపోవాలి, దేవుని మీద పడిపోవాలి. అంతేగాని దేవుడిచ్చే అదండి ఇదండి అన్నాడు అనుకోండి, మేడం అంటది ఎవరు నీకు చదువు అప్పుడు వెళ్ళిపోనైనా వద్దు ఇక్కడ అంటది. కాబట్టి ప్రియులరా, మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. జరుగుతాయి, జరగవనట్లే జరుగుతాయి. జరిగిన నమ్మద్దు. ఎందుకంటే ఇంకొక వ్యక్తి ఒక చోటకి వెళ్ళాడు, వెంటనే రోగం తగ్గిపోయింది. మన్నాడే చనిపోయాడు అనుకోండి, పరలోకానికి వెళ్తాడా? వెళ్ళాడు. ఎందుకంటే అది దేవుని వల్ల జరిగిన స్వస్థత, అద్భుతాలు కావాలి. వెళ్ళాడు, అప్పులు అన్నీ తీరిపోయాయి, కోటి రూపాయలు వచ్చేసి. ఇప్పుడు మధ్యన కొంతమంది ఆ ఫోన్పేలో కోటి రూపాయలు వచ్చేస్తున్నా అంటే ఈ ఫోన్లో మరి ఇదేం సంత నాకు అర్థం అవ్వట్లేదు. నేను కోటి రూపాయలు లక్షల రూపాయలు వచ్చేస్తున్నాయంటే మరి సేవలు కోని పెట్టేందుకు ఇంకా తీసేచ్చు కదా. అలాంటి ప్రార్థనలు ఏమైనా ఉంటే చేయొచ్చు, నాకు చెప్తే బాగున్ను, అప్పులన్నీ తీరిపోతాయి. దేవునికి స్తోత్రం కలుగుని. ఎంత దారుణం నవ్వుకున్నారండి. మనం నవ్వుకోవడం వేరే లెక్క, కానీ అన్యులు నవ్వుతున్నారు, అన్యులు నవ్వుతున్నారు. యేసు ప్రభువు వారు చేసారు ఎప్పుడైనా అలాగా? మన భక్తులు, మన ముందు తరము భక్తులు అలాంటి పనులు చేశారా? చేయలేదు. నమ్మకంగా చేశారు, నిక్కర్సగా చేశారు. భక్తులే రోగాలతో చనిపోయారు ప్రియులరా. భక్తులు ఎలా చనిపోయారు? రోగాలతో చనిపోయారు. రోగాలతో చనిపోయిన వారు దేవుని వదలలేదు. హోసన్న గారు ఉన్నారండి, లాస్ట్ టైంలో ఆయన ఎంతో బలహీనత భరించి భరించి చనిపోయారు. అంతే. ఈ భూమి మీద మనం ఒక టూర్గా వచ్చాం, టూర్కి వచ్చాం, ఉంటాం కొన్నాళ్ళు, కష్టాలు నష్టాలు బాధలు వేదనలు స్వస్థతలు దీవెనలు మొత్తం మీద ఎలా గడిపేస్తాం. ఒకరోజు మనది ఇది స్థిర నివాసం కాదు. ఇక్కడ ఎంత సంపాదించినా దేవుడు ఎంత ఇచ్చేసినా, ఇప్పుడు ఈ దొంగ బోధలు చేసి కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా రోజు వదిలేసిపోవాల్సిందే. అవునాకా చెప్పండి? వీళ్ళకి అర్థం కావట్లేదు ఆ విషయం అంతే. ఎందుకంటే బుర్రలో ఎవరున్నారు? సాతాను దూరేసింది కాబట్టి. కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు ఏం పట్టుకెళ్ళేదేవి లేదు. ఎంతమంది సేవకులు ఏడుస్తున్నారు నా దగ్గర, ఎంతమంది సేవకులు ఏడుస్తారు తెలుసా అండి? ఏంటండి సంఘం ఇలా పాడైపోయిందని, మాది ఇలా జరిగిందండి, అలా జరిగిందండి అంటారు. ఫోన్లే అండి, దేవుడే మళ్ళీ ఒక రోజు తీసుకొస్తాడు. ఎంతమంది ఉంటే ఏంటంటే ఒక 10 మంది ఉంటే వాళ్ళు గట్టి గింజలు అయితే చాలు, పొల్లు గింజలు ఎన్ని ఉంటే ఏంటి అని చెప్తుంటాను నేను. కాబట్టి ప్రియులారా, జరుగుతాయి నమ్మొద్దు. అర్థమవుతుందా? జరుగుతాయి కానీ నమ్మొద్దు.